నారాయణాచ్యుతానంత గోవింద హరి సారముగ నీకునే శరణంటిని. నారాయణాచ్యుతానంత గోవింద హరి సారముగ నీకునే శరణంటిని. సారముగ నీకునే శరణంటిని.
అధరం మధురం వదనం మధురం నయనం మధురం హసితం మధురం హృదయం మధురం గమనం మధురం మధురాధిపతే అఖిలం మధురం. మధురాధిపతేరఖిలం వచనం మధురం చరితం మధురం వసనం మధురం వనితం మధురం చలితం మధురం గమితం మధురం మధురాధిపతే అఖిలం మధురం. మధురాధిపతేరఖిలం वेणुर्मधुरा पाणिर्मधुरा पादौ मधुरा मधुरं सख्यं मधुरं मधुराधिपतेरखिलं मधुरम्।
मधुराधिपतेरखिलं
गुरु साक्षात् परब्रह्म तस्मै श्री गुरवे नमः। तस्मै श्री गुरवे नमः। तस्मै श्री गुरवे।
నాట్యం అభ్యసించాను. ఆయన నాకెంతో చక్కగా నాట్యాన్ని నేర్పించారు. నాతో పాటు నా తోటి విద్యార్థిని విద్యార్థులకు కూడా ఎంతో చక్కగా మమ్మల్ని అందరినీ తీర్చిదిద్దారు. శ్రీ అమర్నాథ్ ఘోష్ గారు మేము ఏదైనా తప్పు చేస్తే దాన్ని చాలా చక్కగా మాకు అర్థమయ్యేటట్టు చాలా నెమ్మదిగా, నిదానంగా మాకు బాగా అర్థమయ్యేటట్టు చెప్పేవారు. ఈరోజు మేము నాట్యాన్ని ఇంత
గారు ఏర్పాటు చేసిన కార్యక్రమానికి కళలే నమ్ముకొని జీవితాన్ని త్యాగం చేసిన ఎంతోమంది డ్యాన్స్ మాస్టర్స్ అందరూ కూడా వచ్చారు వేదిక మీదకి. వారందరూ కూడా ఒకసారి నేను అభినందిస్తూ, కలకత్తాలో పుట్టి మన రాష్ట్రం కాకపోయినా కూడా ఇంతమంది అభిమానులు సంపాదించుకున్న అమర్నాథ్ ఘోష్ గారు చనిపోలేదు, ప్రతి ఒక్కరిలో మనలోనే ఉన్నారు. వారు లేరని మాట లేదు. వారి శిష్యులు కానీ కూచిపూడి కథక్ నేర్చుకున్న ప్రతి ఒక్కరు శిష్యులు కూడా, వారు కాకుండా కూడా ఆ కళ చేసిన ప్రతి ఒక్కరిలో అమర్నాథ్ ఘోష్ గారు ఉన్నారు. వారు ఎక్కడికి వెళ్ళలేరు, ఇక్కడే ఉన్నారు. ఇందాక రేగల సాంబశివరావు గారు, సుధామణి గారు చెప్పారు, ఎంత సంపాదించినా కూడా డబ్బు కంటే కూడా సమాజానికి మనం ఉపయోగపడేది కావాలి. మన జన్మకి ఇతరులకి ఏమి ఉపయోగపడ్డాము, మన విద్యని ఇతరులకి ఎంత నేర్పించాము అనేది అమర్నాథ్ ఘోష్ గారే ఆదర్శం. చాలా పేద కుటుంబం ఉండి తను ఒక పట్టుదలగా తన దగ్గర డబ్బు లేకపోయినా కూడా తన తల్లిగారిని అడిగి ముక్కు పుడక తీసుకొని అమ్మి ఈరోజు జాతీయ స్థాయిలో ఒక మంచి నాట్యాచార్యులుగా అయ్యారంటే ఇది అందరికీ ఆదర్శం. పుట్టుక మరణం తప్పదు మన జీవితం, కానీ ఆ మధ్యలోనే జరిగేదే జీవితం. అది మంచా చెడా, సమాజానికి ఉపయోగపడ్డామా, మన కళని 10 మందికి నేర్పించామా అనేది జీవితం. దానికి మనం అందరూ కూడా చిన్న వయసులోనే మనలో లేకపోయినా కూడా వారి ఆశయాలు, వారి పుట్టుక, వారి విద్య ఇవన్నీ కూడా మనకు ఆదర్శం. కానీ చిన్న వయసులో చనిపోవటం, 32 సంవత్సరాలు అనుకుంటా.
చిరంజీవి సుమశ్రీ.
మౌనం పాటిస్తారు.
ఇచ్చే అవకాశం మాకు వచ్చింది. అండ్ సార్ చాలా స్ట్రిక్ట్గా ఒక స్టెప్ వచ్చి పర్ఫెక్ట్గా వచ్చేంత వరకు నేర్పించి, అందరూ అలాగే నేర్పించారు తర్వాత గురువులందరూ కూడా. కానీ సార్ అలా ఎక్స్పెక్ట్ చేయలేదు మేము. చాలా షాక్ అయ్యాము ఆ న్యూస్ విన్న తర్వాత. అందుకు చాలా బాధగా ఉంది.